ఓం తుస్ అంతా బుస్.
అయ్యా దండాలు స్వామి, దండాలండి. అయ్యా మా ఇంటి సమస్య కోసం మీ దగ్గరికి వచ్చాను కదయ్యా, నేను గుర్తున్నానా స్వామి? గుర్తున్నా? మొన్న మా ఇంట్లో పెద్ద సమస్య వచ్చిందండి. ఆ సమస్య కోసం నేను ఎంత అల్లాడిపోయానో ఆ భగవంతుడికే తెలియాలండి. కానీ మీ దగ్గరకు వచ్చి మీరు ఇచ్చిన ఆ మంత్రం ఉంది తీసుకొని వెళ్ళానండి. ఆ పొట్లము ఇంటికి వెళ్ళేసరికి సమస్య అంతా తీరిపోయిందండి.
ఓం తుస్సు.
మళ్ళీ మిమ్మల్ని చూడాలని వచ్చానండి.
అంతా బుస్సు.
వస్తానయ్యా, వస్తానే.
ఓం తుస్ అంతా బుస్సు. <laughs> ఓం తుస్సు.
స్వామి, మా ఆయన సరిగా ఇంటికి రావట్లేదు స్వామి, ఏమైందో తెలియదు స్వామి, మీరే పరిష్కారం చెప్పండి స్వామి.
అవునా అమ్మా, ఒక పని చేయమ్మా, నువ్వు కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోమ్మా, అప్పుడు మీ ఆయనకి బుద్ధి వస్తుంది. నువ్వు వెళ్ళేటప్పుడు మా శిష్య పరమాణువుకి నీ అడ్రస్ ఇచ్చెళ్ళమ్మా, మంత్రం ఇచ్చి పంపిస్తాను. ఓం తుస్ అంతా బుస్సు.
అలాగే స్వామి.
స్వామి, మా బావిలో నీళ్లు మారిపోతున్నాయి స్వామి, ఏం చేయమంటారు?
అలాగా తల్లి, ఒక పని చేయమ్మా, నీ దగ్గరున్నటువంటి బంగారాన్ని మొత్తం ఆ బావిలో వేయమ్మా. వారం రోజుల తర్వాత మళ్ళీ తీసుకునవచ్చు. ఆ నీళ్ళన్నీ కొబ్బరి నీళ్ళలా తీయగా తయారవుతాయి. నువ్వు వెళ్ళేటప్పుడు నీ అడ్రస్ను మా శిష్య పరమాణువుకి ఇచ్చెళ్ళమ్మా, మంత్రాన్ని పంపిస్తా. ఓం బోస్ అంతా తుస్సు.
అట్నా స్వామి, అలాగే స్వామి.
దండాలు స్వామి.
చూడమ్మా, నువ్వు ఏదో ఒక సమస్య నీ చుట్టుముట్టి వేధిస్తుంది కదూ, ఇప్పుడు కూడా నీ ఒళ్ళంతా గుచ్చుకుంటున్నట్టు అనిపిస్తుంది కదూ, అదే నీ సమస్య.
అవునవును స్వామి, భలే చెప్పారే. ఎలా చెప్పారు స్వామి?
నా దగ్గరున్న తాయెత్తు వల్ల నేను అలా తెలుసుకోగలుగుతున్నాను తల్లి. మరొక విషయం, నీకు నీ భర్తకు అన్యోన్యత లేదు కదమ్మా.
అవును స్వామి, పొద్దుగూకులు తాగొచ్చి నా గొలుసులన్నీ లాక్కుపోతాడు ఆ చచ్చినోడు.
తెలుసు, నాకంతా తెలుసు, ఇది తాయెత్తు మహిమే.
మరి ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు స్వామి?
ఏమీ లేదు తల్లి, నువ్వు వేసుకున్న బంగారు ఆభరణాలే దీనికి కారణము తల్లి.
మరి ఏం కావాలో చెప్పండి స్వామి, చేసేస్తా.
ఈ బంగారమే కాదమ్మా, నీకు ఇంకా ఎక్కువ బంగారం వచ్చే మార్గం చెప్తాను, వింటావా తల్లి?
చెప్పండి స్వామి, మంచి స్వామి దొరికావు. అది ఎలా వచ్చింది స్వామి?
చూడమ్మా, నువ్వు నన్ను నమ్ముతున్నావుగా, నమ్మితే నీకు వివరంగా చెప్తాను తల్లి.
చెప్పు స్వామి.
నీ ఒంటి మీద ఉన్న నగలన్నీ మూటగట్టి మా శిష్య పరమాణువు దగ్గరున్న సంచిలో వేయమ్మా. నేను వచ్చి మంత్రం వేసి అమ్మవారి పాదాల దగ్గర పెడతాను. రేపు ఉదయం వచ్చి తీసుకెళ్దువు గాని నువ్వు మోయలేనంత బంగారం నీకు లభిస్తుంది తల్లి.
స్వామి, నా జన్మ ధన్యమైంది స్వామి. ఇప్పుడే ఈ నగలన్నీ తీసి మీ శిష్యుడు మూటలో వేస్తాను స్వామి.
అలాగేనమ్మా, ఇవి మూటలో వేయి. రేపు ఉదయం వచ్చి చూసుకోమ్మా, ఇంతకు రెట్టింపు అవుతుంది. వచ్చి తీసుకెళ్ళి భక్తురాలా.
స్వామి, నా చేత్తో నేను అమ్మవారి పాదాల దగ్గర పెడతాను స్వామి.
అలాగేనమ్మా, నేనొచ్చి మంత్రం వేస్తానుగా, ఎల్లమ్మా. ఓం తుస్. ఓం తుస్. అమ్మా అమ్మా, లలితా త్రిపుర సుందరీదేవి నన్ను క్షమించమ్మా. అమ్మా లలితా త్రిపుర సుందరీదేవి నన్ను క్షమించు తల్లి, నన్ను క్షమించు తల్లి. అమ్మా లలితా త్రిపుర సుందరీదేవి నన్ను క్షమించు తల్లి.